Hello guys, welcome back to Shiva Vibes. N T R Devara cinema నుంచి అయితే ఒక్క అప్డేట్ కూడా రావట్లేదు భయ్యా ఈ మధ్య అయితే. బట్ war two నుంచి అయితే, war two షూటింగ్ నుంచి అయితే ఒక leaked పిక్స్ అయితే ఇప్పుడు వైరల్ గా మారుతున్నాయి సోషల్ మీడియాలో అయితే. అండ్ మెయిన్ గా హృతిక్ రోషన్ ఫోటోస్ లీక్ అయిపోయాయి భయ్యా. అవి ఓన్లీ బ్లడ్ బాత్ గా ఉన్నాయి చూస్తుంటే మాత్రం. అండ్ ఇది మొత్తానికి అయితే ఫైట్ సీక్వెన్స్ అని ఈజీగా తెలిసిపోతుంది. అండ్ మెయిన్ గా ఈ ఫైట్ సీక్వెన్స్ అనేది ఎన్టీఆర్ మధ్య హృతిక్ రోషన్ మధ్య ఉండబోతుంది. ఇది ఒక అడ్వెంచర్ అండ్ ఒక మాస్ సీక్వెన్స్ ఫైట్ రూపంలో ఉండబోతుందంట. సో మొత్తానికైతే ఇందులో ఒక మాస్ యుఫోరియాని చూడబోతున్నామని గట్టిగా అయితే వినపడుతుంది భయ్యా. ఎస్, ఇప్పుడు war two సినిమా షూటింగ్ స్టార్ట్ అవుతుంటది. ఎన్టీఆర్ అండ్ హృతిక్ రోషన్ మధ్య జరిగే సీన్స్, సో అది ఫైట్ అయినా కావచ్చు, లేకపోతే డైలాగ్ డెలివరీ ఏదైనా కావచ్చు. సో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో శరవేగంగా జరుగుతుంది. ఒక మాస్ ఎలివేషన్ సీన్స్ ని, మాస్ ఫైట్ సీన్స్ ని ఫస్ట్ అయితే పూర్తి చేయబోతున్నారంట భయ్యా. సో దాని తర్వాతే సాంగ్స్ కి వెళ్ళబోతున్నారంట. సో చూడాలి, మిగతా షూటింగ్ కూడా దాదాపు కొంచెం కొంచెం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు హృతిక్ రోషన్ ఎన్టీఆర్ కాంబోనే ఇంకా చాలా ఉంది షూటింగ్ చేసేది. సో చూడాలి ఇంకా ఎలాంటి వైబ్ క్రియేట్ అవుతుందో, ఎలాంటి leaked పిక్స్ రిలీజ్ కాబోతుందో. ఇక్కడ రాను రాను రిలీజ్ అయితే బెస్ట్. ఎందుకంటే అసలు ఎలాగో వీళ్ళు పోస్టర్లు ఏవి రిలీజ్ చేయరో, ఎప్పుడు రిలీజ్ చేస్తారో, ఇలాంటివన్నీ అప్పుడప్పుడు హల్చల్ అవుతుంటే ఫ్యాన్స్ అందరూ అలా చిల్ అవుతూ ఉంటారు. మొత్తానికి ఈ leaked పిక్స్ తో హృతిక్ రోషన్ మాత్రం కిర్రాక్ గా ఉన్నాడు, మాస్ మామూలుగా లేడు. సో మొత్తానికి ఇంకా ఎన్టీఆర్ leaked పిక్ ఒకటి రిలీజ్ అయితే బాగుంటది భయ్యా. సో చూడాలి ఎలా ఉండబోతున్నాడో ఎన్టీఆర్ ఆ సినిమాలో, ఆ క్యారెక్టరైజేషన్ అండ్ ఆ పోస్టర్ ఒక్కటి వదిలితే చాలు ఇక కిర్రెక్కిపోతుంది. సోషల్ తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ఒక హైప్ ఒక రేంజ్ లోకి వెళ్ళిపోతుంది. వెయిట్ చేద్దాం అప్పటి వరకు. సో మొత్తానికి అయితే ఇది గాయ్స్ సంగతి అయితే. మరి మీకేమనిపించింది ఈ leaked పిక్ తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.